సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము, అక్టోబర్ ఇరవై ఆరు రెండు వేల పదహైదు. ప్రశ్న: అనుగ్రహము ఎందుకు తెలియకున్నది స్వామి? సమాధానము: అనుగ్రహం ఎప్పుడూ ఉంది. అది సాధన ద్వారానే కనుక్కోబడుతుంది. అనుగ్రహం నిరంతరం మీలోనే ప్రసరిస్తూ ఉంది. ఆ అనుగ్రహం నుండి మీరు వేరుగా లేరు. కానీ మీరు అనుగ్రహాన్ని తెలుసుకోకుండా ఉన్నారు. ఎవరికైనా అనుగ్రహం వారిలోనే ఉన్నదని తెలియలేదంటే దానికి కారణం వారిలో ఉండే అహంకారమే. భిన్నత్వము కలిగిన మనస్సు సర్వవ్యాపకమైన అనుగ్రహమును గ్రహింపలేదు. మీరు ఏ పద్ధతిలోనైనా మనస్సును దాని మూలంలో విలీనం చేయగలిగితే ఉత్తర క్షణమే నీటి బుగ్గలోంచి నీరు పొంగి వచ్చినట్లు మీలో నుంచి అనుగ్రహం పొరలుకుంటూ వస్తుంది. సాయిరామ్.